Rushikonda Jagan కోట రహస్యం. మహిళలకు చీరలు, బంగారు ఆభరణాలు అంటే ఎంత వ్యామోహమో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ప్యాలెస్లు అంటే అంత వ్యామోహమని గడిచిన కాలాన్ని బట్టి తెలుస్తున్నది. ఇతనికి హైదరాబాదు, బెంగళూరు, తాడేపల్లిలో అత్యంత ఖరీదైన ప్యాలెస్లు నిర్మించుకున్న విషయం తెలిసిందే. ఇదే కాకుండా విశాఖపట్నం వద్ద ఋషికొండలో కూడా నూతన ప్యాలెస్ను ప్రజాధనంతో అత్యంత ఖరీదుగా నిర్మాణం చేపట్టారు. ప్రభుత్వం మారడంతో వాటిని మనం ఇప్పుడు చూసే భాగ్యం కలిగింది. విశాఖపట్నంలోని ఋషికొండ వద్ద జగన్ కోట గత ప్రభుత్వం 5 ఏళ్లుగా నిర్మించింది. ఇక్కడ మీడియాకు, ఇతర వ్యక్తులకు అనుమతి లేకుండా అత్యంత రహస్యంగా ఈ భవనాలను నిర్మించారు. మొత్తం 500 కోట్లతో 7 భవనాలను నిర్మించారు. అందులో భవనాల పేర్లు వేంగి 1, వేంగి 2, కళింగ, గజపతి, విజయనగర 1, విజయనగర 2, విజయనగర 3, మొత్తం 7 భవనాలను నిర్మించారు. 9 ఎకరాల్లో సువిశాలమైన పార్కులు, రోడ్లు, అత్యంత విశాలమైన భవనాలు. ఇందులో మాస్టర్ బెడ్రూమ్ కన్నా విశాలమైన 2 కోట్లకు పైగా విలువ గల బాత్రూంలు, సినిమా థియేటర్లు, మీటింగ్ హాలు, ఇతర సీఎంఓ కార్యాలయాలకు ఉపయోగించే గదులను నిర్మించారు. ఈ భవనాల నుంచి చూస్తే సముద్రపు అలలు దర్శనమిస్తాయి. సీలింగ్ ఫ్యాన్లు, bathroom tub, bathroom shower, furniture ఇవన్నీ ఎక్కడా చూడని విధంగా కోట్ల రూపాయలతో అత్యంత ఖరీదైన వస్తువులతో ఏర్పాటు చేశారు. ప్రభుత్వం మారడంతో ఇవన్నీ వెలుగులోకి వచ్చాయి.